إن الله وملائكته يصلون على النبي يا أيها الذين آمنوا صلوا عليه وسلموا تسليما.
అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ అర్రహ్మానిర్ రహీం మాలికి యౌమిద్దీన్ వస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ అమీన్ అమ్మా బఅద్. నా ప్రియ ధార్మిక సోదర సోదరీమణులారా, ఇన్షా అల్లాహ్ మనం హిస్నుల్ ముస్లిం అనే ఈ కార్యక్రమం ద్వారా ఎన్నో దుఆలను, ప్రార్థనలను ఇన్షా అల్లాహ్ నేర్చుకోబోతున్నాము. కాబట్టి ముందుగా మనం ఈరోజు దిక్రుల్లాహ్, అల్లాహ్ నామస్మరణ యొక్క విశిష్టత ఏమిటో తెలుసుకుందాం. وعن أبي موسى رضي الله تعالى عنه قال النبي صلى الله عليه وسلم مثل الذي يذكر ربه ولا يذكر مثل الحي والميت. అబూ మూసా అష్అరీ రదియల్లాహు తాలా అన్హు గారు ఉల్లేఖనం ప్రకారం దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా ప్రవచించారు: తమ ప్రభువును స్మరించేవాడు మరియు తన ప్రభువును స్మరించని వాని యొక్క ఉదాహరణ సజీవుడు మరియు నిర్జీవుడు వంటిది. ఈ హదీస్ బుఖారీ గ్రంథంలో ఆరు వేల నాలుగు వందల ఏడు. అదేవిధంగా అబు మూసా అషారీ రది అల్లాహు తాలా అన్హు గారు ఉల్లేఖనం ప్రకారం ముస్లిం గ్రంథం ఏడు వందల డెబ్బై తొమ్మిది హదీసులో కూడా దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలీ వసల్లం గారు ఇలా ప్రవచించారు: మసలుల్ బైతిల్లది యుద్కరుల్లాహు ఫీహ్ వల్ బైతిల్లది లా యుద్కరుల్లాహు ఫీహ్ మసలుల్ హయ్యి వల్ మయ్యిత్. దైవ ప్రవక్త సల్లల్లాహు అలీ వసల్లం గారు ఇలా తెలియజేశారు: అల్లా నామ స్మరణ చేయబడే ఇల్లు మరియు అల్లా నామస్మరణం చేయబడని ఇల్లు ఇంటి యొక్క ఉదాహరణ సజీవుడు నిర్జీవుడు వంటిది. అంటే బ్రతికి ఉన్నవాడితో చనిపోయిన వాడితో సమానం. సోదర మహాశైలారా, ఈ రెండు హదీసుల ద్వారా మనకు అల్లా యొక్క నామస్మరణ దిక్రుల్లా యొక్క విశిష్టత మనకు అర్థమవుతోంది. అల్లా సుబ్హాను వతాలా దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ద్వారా అల్లా నామస్మరణ యొక్క గొప్ప విశిష్టతను తెలియజేశాడు. అంటే సజీవుడితో నిర్జీవునితో సమానము. మనం అందరము అల్లా నామస్మరణ చేస్తే బ్రతికి ఉన్న వారితో సమానము. అల్లా నామస్మరణ దిక్రు చేయకపోతే మనం ఒక నిర్జీవంతో సమానమని తెలుస్తుంది. అదేవిధంగా అల్లా నామస్మరణ చేయబడే ఇల్లు మరియు అల్లా నామస్కరణ నామస్మరణ చేయబడని ఇల్లు కూడా అలానే. అంతేకాదు మహా అంతేకాదు మహా సోదరమల్లారా, దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియచేశారని అబూ దర్దా రదియల్లాహు తాలా అన్హా గారు అన్హు గారు ఇలా ఉల్లేఖించారు. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తన సహచరులు ఇలా ప్రశ్నించారు, అలా ఉనబ్బిఉకుం బిఖైరి అఅమాలికుం, ఏమిటి, నేను మీకు ఆచరణలో అమల్లోకెల్లా ఆచరణలోకెల్లా అతి ఉన్నతమైన ఉత్తమ ఆచరణ ఏమో మీకు తెలుపనా? వఅస్కాహ ఇంద మలీకుకుం, మీ ప్రభువైన అల్లా దగ్గర ఎంతో పవిత్రమైనది. వ అర్ఫఇహ ఫీ దరజాతికుం, మీ స్థానాల్లోకెల్లా ఉన్నతమైనది. వఖైరిల్ లకుం మిన్ ఇన్ఫాకి దహబి వల్ వరక్, అంతేకాదు వెండి బంగారము దానం చేయటం కంటే ఉత్తమమైన కార్యం ఏమిటో మీకు తెలపనా? వఖైరిల్ లకుం మిన్ అన్ తల్కౌ అదువ్వకుం, మీరు మీ యొక్క శత్రువును ఎదుర్కో ఎదుర్కోవటం కంటే కూడా మంచి పనిని మీకు తెలపనా? ఫదరిబు అనాకహుం వదరిబు అనాకహుం, మీరు మీ శత్రువును సంహరిస్తారు లేదా అతడు మీ మిమ్మల్ని సంహరిస్తాడు. ఇలాంటి పని కంటే కూడా గొప్ప పని ఏమిటో మీకు తెలుపనా? అప్పుడు సహచరులు కాలు బలా, సహచరులు అన్నారు, తప్పకుండా తెలపండి ఓ దైవ ప్రవక్త అని సెలవిచ్చారు. కాల దిక్రుల్లాహి తఆలా, అప్పుడు దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు సెలవిచ్చారు, అల్లాహ్ నామస్మరణ దిక్రుల్లాహి తఆలా అని తెలపడం జరిగింది. సోదర మహాశైలారా, ఇక్కడ ఆరు అంశాల గురించి చెప్పడం జరిగింది. ఆరు విధాలుగా అల్లా నామస్మరణను ఒక విశిష్టతను మనకి ఇక్కడ తెలపడం జరిగింది. ఆచరణలోకెల్లా ఉత్తమ ఆచరణము అల్లా దగ్గర పవిత్రమైనది, మన స్థానాలు దరజాతులోకెల్లా ఉన్నతమైనది, వెండి బంగారం దానం చేయడం కంటే ఉత్తమమైనది, శత్రువును ఎదుర్కోవడం కంటే ఉత్తమమైనది. అంతేకాదు షహీద్ అవ్వడము లేదా శత్రువును సంహరించడం కంటే ఉన్నతమైన పని సుబ్హానల్లాహ్ అల్లా యొక్క స్మరణ. కాబట్టి సోదర మహాశయులారా, మనం అల్ అల్లాను అత్యధికంగా స్మరిస్తూ ఉండాలి. ఇప్పుడు నేను ప్రస్తావించిన హదీసు తిర్మిజీ గ్రంథంలో మూడు వేల మూడు వందల డెబ్బై ఏడు, అదేవిధంగా ఇబ్నె మాజాలో మూడు వేల ఏడు వందల తొంభై. కాబట్టి సోదర మహాశయులారా, మనం అత్యధికంగా అల్లాను స్మరిస్తూ ఉండాలి. ఇన్షా అల్లా ఈ అల్లా నామస్మరణకు సంబంధించిన ప్రార్థనలు మరియు వేడుకోలు దుఆల గురించి మనం హిస్నుల్ ముస్లిం అనే ఈ యొక్క కార్యక్రమం ద్వారా ఇన్షాల్లా మనం ఎన్నో దుఆలు నేర్చుకుందాం ఇన్షాల్లా. అల్లా సుబ్హానహు వతఆలా మనందరికీ మన నిత్య జీవితములో అల్లా నామస్మరణ అల్లా నామస్మరణ చేసే భాగ్యాన్ని మరియు మన యొక్క సమస్యలకు పరిష్కారాన్ని దుఆల ద్వారానే పరిష్కరించుకునే భాగ్యాన్ని అల్లా మనందరికీ అనుగ్రహించుగాక. ఆమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, ఈ ప్రసంగం ఎంట్రాన్స్లో షేక్ ఏదైతే హిస్నుల్ ముస్లిం గురించి మీకు పరిచయం చేశారో ఆ యొక్క దువాలు యొక్క లింకు నేను ఈ యొక్క డిస్క్రిప్షన్లో ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క ఛానల్ని ఇస్లామియా దువాలు అనేటటువంటి ఛానల్ని మీరంతా కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు స్వయంగా నేర్చుకోండి, మీ కుటుంబీకులు కూడా ఈ యొక్క దువాలు నేర్పించండి.